ప్రముఖ నటులు Balakrishna, Vijay Devarakonda, manchu lakshmi తదితరులు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయడంపై ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బెట్టింగ్ యాప్స్ కి ప్రచారం చేసిన 25 మందిని వెంటనే అరెస్టు చేయాలి. పోలీసులు చర్యలు తీసుకోకపోతే నేను సుప్రీంకోర్టును ఆశ్రయిస్తా అని ఆయన హెచ్చరించారు. ప్రకాష్ రాజ్ తరహాలో తప్పు చేశానని అంగీకరించి క్షమాపణలు కోరాలని, ఆ యాప్ ద్వారా ఎంత సంపాదించారో అంత మొత్తం ప్రజలకు పంచాలని డిమాండ్ చేశారు. ప్రముఖులు తమ ఫేమ్ ను ఉపయోగించి బాధ్యతగా వ్యవహరించాలి. గేమ్ల పేరుతో యువతను వ్యసనాలకు లోను చేసే యాప్స్ ను ప్రమోట్ చేయడం సమర్థనీయం కాదు అని కేఏ పాల్ పేర్కొన్నారు.
ఇప్పుడు vijay devarakonda బిలో ఆయన టెక్స్ట్ లో ఒక మ్యాటర్ చదివాను, షాక్ అవుతున్నాను. అరే, మన అన్న దేవరకొండ చెప్తే నేను ఇమీడియట్ గా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుంటాను. అలాగే balakrishna అట, manchu lakshmi అట, ఇలాంటి వారు 25 మంది ఇప్పుడు అరెస్ట్ అవబోతున్నారు. ఒకవేళ పోలీసులు వాళ్ళ దగ్గర పొలిటీషియన్స్ డబ్బులు తీసుకొని అరెస్ట్ చేయకపోతే వారందరినీ సుప్రీంకోర్టుకు నేను నడిపిస్తా. ప్రకాష్ రాజులాగా మీరు కూడా తప్పయింది అని ఓపెన్ అపాలజీ చెప్పినంత వరకు. రెండు, మీరు సంపాదించిన డబ్బు కోటి రూపాయలు అయితే కోటి, 10 కోట్లు అయితే 10 కోట్లు, 980 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అంటే వారిని మీరు నరహత్య చేశారు. మీ ఇన్ఫ్లుయెన్స్, మిమ్మల్ని ఎంతో ఫాలో అవుతున్న ఈ ఫాలోవర్స్కి మీరిచ్చే గిఫ్ట్ ఇదేనా? మానవత్వం లేదా? దైవత్వం లేదా? రాక్షసుల్లాగా వాళ్ళ జీవితాల్ని మీరు దోచుకోవడమేనా? ఎండ్ ఆఫ్ the day మీకు మిగిలింది ఏంటి? ఆత్మకు శాంతి కావాలా? మనసుకు రక్షణ కావాలా? నెమ్మది కావాలా? ఫ్యూచర్ మంచి పేరు కావాలా? లేదా చరిత్రహీనులుగా మిగిలిపోవాలా? ఆలోచించండి. 72 గంటల టైం మీకు ఇస్తున్నాను.